హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు రెసిపీ వచ్చేసి ఉసిరికాయలతో pulihora అండి. సో ఇప్పుడు నేను కొన్ని ఉసిరికాయలు ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఇది బాగా గ్రేట్ చేద్దామండి మనము. ఇది గ్రేట్ అయినా చేయొచ్చండి ఉసిరికాయలు, లేదు అంటే మిక్సీలో వేసి గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ దానికి ఏం చేయాలంటే మధ్యలో ఒక సీడ్ ఉంటుంది కదా మనకి, ఆ గింజ సీడ్ అది తీసేసి అప్పుడు ఆ ముక్కలన్నీ మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తే మనకు ఒక ముద్దలాగా వస్తుందండి. లేదు అవసరం లేదు అనుకుంటే ఇలా అయినా చేయొచ్చు. బట్ ఇలా చేస్తే గ్రేట్ చేసి వేస్తే ఏంటంటే మనకి తినేటప్పుడు అక్కడక్కడ పంటికి ఇలా తగులుతూ ఉంటుంది. సో టేస్ట్ బాగుంటుంది అని నేను ఇలా గ్రేట్ చేస్తాను. బట్ కొంతమంది అయితే ఇలా మిక్సీలో వేసి ముద్దలా కూడా చేసుకుంటారు. సో ఇంకా అది మీ ఇష్టం అండి. సో ఫస్ట్ నేనైతే ఇలా గ్రేట్ చేస్తున్నాను. సో ఉసిరికాయలన్నీ గ్రేట్ చేసిన తర్వాత నాకు ఇంత ముద్ద వచ్చిందండి. సో ఇది కొంచెం పొడుగ్గానే ఉండేలా గ్రేట్ చేసుకున్నాను నేను, మరీ చిన్నగా కాకుండా. అండ్ ఉసిరికాయలు కూడా ఏంటంటే అండి ఈ సీజన్లోనే వస్తాయి మనకి, కాబట్టి మ్యాక్సిమం మనం ఎంత తినగలమో అంత తిన తినాలి ఈ సీజన్లో. అండ్ పిల్లలకు కూడా ఉసిరికాయ జ్ఞాపక శక్తికి చాలా మంచిది అండి. మనకి immunity కూడా పెంచుతుంది ఉసిరికాయలు. సో ఫస్ట్ నేను ఒక బాండి పెట్టుకున్నాను. బాండి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఫస్ట్ పల్లీలు ఫ్రై చేస్తున్నానండి. పల్లీలు ఫస్ట్ ఆయిల్లోనే ఫ్రై చేయాలండి. బాగా ఫ్రై అయిన తర్వాతనే అప్పుడే మీరు పోపు స్టార్ట్ చేయండి. అప్పుడే ఏంటంటే మనకి పల్లీలు కరకరలాడుతూ ఉంటాయన్నమాట. సో ఇది ఒక చిన్న టిప్పు. సో పల్లీలు ఫ్రై అయిన తర్వాత కొంచెం మినప్పప్పు అండ్ ఒక రెండు పచ్చిమిర్చి చీల్చి వేశానండి. కొంచెం పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేశాను. సో ఆవాలు జీలకర్ర ఇవన్నీ మనకు కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఒక్క ఒక్క ఎండుమిర్చి వేశాను. అండ్ నాది క్వాంటిటీ కొంచెం తక్కువే చేస్తున్నానండి. సో అందుకే అన్ని క్వాంటిటీ కూడా కొంచెం కొంచెమే ఉన్నాయి. సో మీకు మీరు చేసుకునే దాన్ని బట్టి మీరు మిర్చి యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేశానండి. అండ్ నెక్స్ట్ కొంచెం పసుపు. అండ్ ఇప్పుడు ఈ పసుపు యాడ్ చేసిన తర్వాత మనం ఇది కలర్ ఎల్లోగా కావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం తక్కువే వేసుకుంటాను. అండ్ నెక్స్ట్ ఇవన్నీ వేసిన తర్వాత మనం బాగా కలపాలండి. ఇప్పుడు మనకు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక గ్రేట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ఉంది కదా, అది ఈ ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయాలి.
సో ఇది ఏంటంటే మనకి ఈ ఉసిరికాయ గ్రేట్ చేసింది ఏంటంటే కొంచెం మెత్తగా అయిపోవాలన్నమాట కొంచెము. సో దానికోసం నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను, సో తొందరగా మెత్తగా అయిపోతుంది అని. సో కొంచెం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇలా కలిపేసి ఒక టూ మినిట్స్ వదిలేయండి దీన్ని. సో మనకు అదేంటంటే అదంతా సాఫ్ట్ అయిపోతుంది అనమాట ఉసిరికాయ. సో నెక్స్ట్ కొంచెం ఇంగువ యాడ్ చేస్తున్నానండి. ఇంగువ యాడ్ చేయకపోతే pulihora టేస్ట్ రాదు. సో pulihora లో ఇంగువ మస్ట్ అండ్ should అనమాట. అండ్ ఇలా ఇంగువ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. టూ మినిట్స్ అలా వదిలేస్తే మనకి ఇంగువ అన్నిటికీ పట్టేసి అండ్ మనకి ఇది ఇది ఉసిరికాయ కూడా సాఫ్ట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఉసిరికాయ సాఫ్ట్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మనం అన్నం యాడ్ చేసేసుకోవచ్చు. సో నేను ఆల్రెడీ అన్నం కుక్ చేసి ఫ్రై చేసి పెట్టి సారీ కుక్ చేసి చల్లార్చానండి. అండ్ చల్లార్చి కొంచెం పొడి పొడిగా చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఇప్పుడు మనము కుక్ చేసుకున్న అన్నంని ఇందులో వేసి బాగా కలపాలి. ఇప్పుడు అన్నం యాడ్ చేసిన తర్వాత మనం ఈ అన్నం అంతా బాగా కలిపేసేయాలన్నమాట పోపులో. అండ్ ఇది కలిపేసిన తర్వాత ఒక టూ మినిట్స్ దాన్ని అలా వదిలేయండి. వదిలేస్తే ఏంటంటే మనకి ఈ పోపు అంతా అన్నంకి బాగా పడుతుందన్నమాట. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలపండి. సో ఇప్పుడు ఒక టూ మినిట్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ బాగా కలిపేసి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. సో ఇదండి usirikaya recipe, usirikaya pulihora recipe. And చాలా ఈజీ రెసిపీ అండి. మీరు అన్నం రెడీగా ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకొని తినేయొచ్చు ఇది వేడి వేడిగా. పిల్లలకి ఈవినింగ్ వచ్చిన తర్వాత అయినా చేసి పెట్టొచ్చు. ఉసిరికాయ పిల్లలకు కూడా చాలా మంచిది, జ్ఞాపక శక్తి పెంచుతుంది అని అంటారు. సో ఇదండి ఈరోజు recipe. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next vlog.